హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా భయపడుతున్నారయ్యా అంటే, ఎప్పుడెప్పుడు నా పేరు వచ్చిద్దో, ఎప్పుడెప్పుడు నన్ను తీసుకెళ్తారో అన్నట్టుగా, ఎక్కడికి ఇన్ఫర్మేట్ ఇంట్రాగేషన్కి, లేదన్నప్పుడు ఆ తర్వాత జైలుకి అన్నట్టు. ఆల్రెడీ ఈ లిస్టులో మొన్న జోగి రమేష్ వాళ్ళ కొడుకు, వాళ్ళ తమ్ముడు, ఈ బ్యాచ్ మొత్తం అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి, ఈ జోగి రమేష్ వచ్చేసి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి సంబంధించి, ఈమె రోజా అండ్ ఆయన పేరేంటి ధర్మాన కృష్ణదాస్, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వీళ్ళు వచ్చేసి ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి. ఇక అంతకుముందు చూసుకుంటూ ఉన్నప్పుడు ఈయన ఎవరు గుడివాడ నాని, దేనికి వాలంటీర్లు బలవంతంగా రాజీనామా చేసిన సంబంధించి. ఇలా ఆ మూల నుంచి ఈ మూల దాకా చూసుకుంటూ ఉంటే 2019 నుంచి 2024 వరకు ఎవరెవరైతే చేసిన స్కామ్లు ఉన్నాయో, ల్యాండ్ స్కాము, మైనింగ్ స్కాములు, లిక్కర్ స్కాములు, దొరికిన కాడికి దొరికినట్టుగా శాండ్ స్కాములు, ఏవైతే నేను గతంలో ఒక మాట అనేవాడిని, 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడు అన్నాడు, చంద్రబాబు నాయుడు బాదుడు అన్నట్టు, బట్ చంద్రబాబు నాయుడు పెంచలా, ఈయన వచ్చాక పెంచాడు అన్న జరిగింది. అది అవినీతి రాజ్యం వెళ్ళింది చంద్రబాబు నాయుడు హయాంలో అన్నారు, అప్పుడేం లేదు అంత. జగన్మోహన్ రెడ్డి హయాంలో అవినీతి ఘోరాతి ఘోరంగా రాజ్యం వెళ్ళింది. మొత్తం కమ్మోలకే ఇచ్చున్నాడు చంద్రబాబు నాయుడు అన్నాడు, అలా ఇవ్వలేదు ఆయన. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక మొత్తం రెడ్లుగా పంచుకున్నాడు. సో ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు ఏవైతే ఎన్నికలకు ముందు చెప్పున్నారో అవన్నీ వీళ్ళు అధికారానికి వచ్చి చేసుకుంటా పోయారు. అరాచకాలు, దారుణాలు, దరిద్రాలు అన్నీ కూడా. ఇప్పుడు అవన్నీ ఏమైనాయి, అధికారం పోయాక బయటపడతా ఉన్నాయి, బయటపడతా ఉన్నాయి. One by one scam list ready అనమాట. అన్నీ కూడా పద్ధతిగా చట్ట ప్రకారమే. చంద్రబాబు చెప్పినా, లోకేష్ చెప్పినా, పవన్ కళ్యాణ్ చెప్పినా ఒకటే చెప్పారు, ఎవరిని వదలం, కానీ చట్టాన్ని మా చేతిలోకి తీసుకో, అన్నీ కూడా చట్ట ప్రకారమే పోతాయి. పోలీసులైనా, ఐఏఎస్ అధికారులైనా, ఈ పొలిటీషియన్స్ అయినా ఎవరైనా కావచ్చు కాక, ఎవరైనా కూడా మేము మా స్వార్థం కోసం టచ్ కూడా చెయ్యం. బట్ చట్ట ప్రకారం వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా బయట పెట్టి వాళ్ళు లోపలేస్తా ఉన్నారు. ఈరోజు జరుగుతుంది మొత్తం అదే. సో లిస్టులో ఎవరు ఉంటారో ఏదో వాళ్ళకి అర్థం కాక వైసీపీకి రాజీనామా చేసి బయటకు వస్తున్నాడు కొంతమంది అయితే, అసలు రాజకీయం వద్దురా బాబు మాకు అనుకుని బయటకు వస్తున్నాడు ఇంకొంతమంది. బట్ కర్మ ఎవరైనా వదలదు మరి. చూద్దాం ఈ లిస్టులో ఇంకెంతమంది రెడీ అవుతారో ఏంటో. ఇప్పటివరకు అయితే ఘోరాతి ఘోరమైనటువంటి తప్పులు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఉన్నారు. ఇక సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్, ఇంకెన్ని ఫేజ్లో ఉంటే చూద్దాం.